మాగాయ పచ్చడి కోసం ముందుగా మామిడికాయలు ముచ్చుకలు తీసి ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు వాటర్లో సోక్ చేస్తామండి. పై పీల్ తీసేసి ఈ విధంగా ర్యాండమ్గా కట్ చేసేసుకుంటాము. ముక్కలు రెడీగా ఉన్నాయి. నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ నిండా సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు కలిపి ఈ విధంగా జార్లో పెట్టేసుకున్నాను. ఇది 3 రోజుల పాటు ఈ విధంగా ఉంచుతామండి. ఉప్పు, ఆ పసుపు, ఆ ఓటంతా మనకు దిగుతుంది అనమాట. 2 డేస్ తర్వాత మూడో రోజు మనం ఏం చేస్తామంటే దాంట్లోంచి వాటర్ పిండేస్తాం, పక్కకు తీసేస్తాం పీసెస్ అన్నింటినీ. ఓట రెడీగా ఉంది, పీసెస్ రెడీగా ఉన్నాయి. వాటిని 2 రోజుల పాటు మనం ఎండలో పెడతామండి. పచ్చడి కోసం ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ మెంతులు, 2 టేబుల్ స్పూన్స్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి నేను డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసేసుకున్నాను. ఇన్ the meaning తాలింపు పెట్టుకున్నాను. నువ్వుల నూనె తీసుకున్నానండి. ఒక 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుని దాంట్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఇక్కడ నేను తాలింపు వేపుకుంటున్నాను. ఈ తాలింపు వేపేసుకుంటే ఏంటంటే ఈ నూనె చల్ల రెడీగా ఉంటుంది. ఇంకా తర్వాత ప్రాసెస్ మనం స్టార్ట్ చేస్తూ 2 రోజుల పాటు ఎండలో వడలబెట్టినటువంటి ముక్కల్లో మనము, నేను 3 టేబుల్ స్పూన్లు సాల్ట్ తీసుకున్నాను కదండి, కాబట్టి 6 టేబుల్ స్పూన్స్ నిండా కారం తీసుకున్నాను. మనం దంచుకున్నటువంటి పౌడరు వేసుకున్నాము. అదేవిధంగా తాలింపు విత్ నూనె వేసేసుకున్నాము. మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని జాడీలోకి తీసేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ మనం నూనెని సరిపడా వేసుకుంటాం అన్నమాట. ఇంకా తర్వాత మనము వెంటనే కూడా తినొచ్చు, లేదా ఒక 2 రోజుల తర్వాత మాగనిచ్చి తింటే.